హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పాలు తాలికలు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. చూడండి తాలికలు ఎంత బాగున్నాయో, చాలా చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. అంతేకాదు చాలా రుచిగా ఉంటుంది అనమాట. చాలా ఈజీగా కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని కప్పు బావు దాకా నీళ్లు తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో కప్పు బావు దాకా నీళ్లు తీసుకోవాలి. ఈ నీళ్లు కొంచెం తెరలనిద్దాం. ఒక చిటికెడు దాకా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకొని తెరలు పెట్టుకుందాం. ఇప్పుడు నీళ్లు ఇలా మరిగే టైంలో కొంచెం బెల్లం వేసుకుందాం. ఇంత అంత బెల్లం వేసుకోండి. మనకి నీళ్లు చూసారా ఎలా తెరులుతున్నాయో, బెల్లం కూడా కరిగిపోయింది కదా. ఈ టైంలో మనం ఒక కప్పు దాకా బియ్యం పిండి తీసుకుందాం. ఉండలు లేకుండా ఇలా కలుపుతూ పిండి వేసుకోవాలన్నమాట. స్టవ్ కట్టేసుకున్నాక ఇదంతా ఉండలంతా కలిపేలేకే గట్టిపడిపోయింది. చూసారు కదా, చక్కగా గట్టిపడిపోయింది. ఇది ఇంకా చల్లగా అయ్యలేక ఇంకొంచెం గట్టిగా అవుతుంది అనమాట. ఖచ్చితంగా మనం బియ్యం పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో నీళ్లు కూడా అదే కప్పుతో కప్పు బావు దాకా తీసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకొని కొంచెం చల్లగా ఉండనిద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక లీటర్ దాకా పాలు పెట్టుకుందాం. ఈ పాలు కొంచెం తెరలాలన్నమాట. ఇప్పుడు పాలు తెరులుతున్నాయి కదా, ఈ టైంలో ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. సగ్గుబియ్యం ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి కలుపుదాం బాగా. మనం మనం నానబెట్టుకుంటే సగ్గుబియ్యం అనేవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. కొద్దిగా సగ్గుబియ్యాన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు మనం బాగా పిండిని ఇలా కలుపుకొని మనకి చక్రాల గిద్దలు ఉంటాయి కదా, పెద్ద సైజు గిద్దలు, ఆ గిద్దల్లో ఇది పెట్టుకుందాం. చక్రాలు ఎలా అయితే ఒత్తుతామో అలానే ఒత్తడానికి ఇది ఇలా పెట్టుకుందాం. కొంచెం నూనె కానీ లోపల రాసుకున్నాం అనుకో ఈజీగా దిగుతుంది అనమాట. మనకి సగ్గుబియ్యం వేసినాక ఇలా ఒక్కసారి ఇలా పొంగితే చాలు. ఇప్పుడు మనం పాల తాలూకులు దీంట్లో ఒత్తుకోవాలి. చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇలా మీకు అలా కాకుండా పాల తాలికలు అనేవి లావు లావుగా కావాలనుకో కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇలా తాలికల్లాగా చేసుకోవటమే. మన ఛానల్లో ఇది కాక ఇంకో ఫుల్ వీడియో ఉందండి, చూడండి. కుక్కర్లో ఈజీగా పాల తాలికలు ఎలా చేయాలో చేసి చూపించాను. పది నిమిషాలు కూడా పట్టదనమాట. మీరు కావాలంటే ఛానల్లో ఉంది, చూసేయండి. ఇలా వేసుకోండి. మన పాల తాలికలు అయితే ఉడుకుతున్నాయి అనమాట చక్కగా. మనం గిద్దలతో వేసాం కదా, వెంటనే కదపకండి, కొంచెం సేపు ఉడికినాక కదపండి. చూడండి ఎలా ఉన్నాయో. మీరు చేత్తో కావాలంటే చేత్తో, లేదంటే ఇంకా ఈజీగా కావాలంటే గిద్దలతో వేసుకోండి. ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయి కదా, ఇంకోవైపు మనం బెల్లం పాకంలాగా చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోండి. ఒక కప్పు బెల్లం, ఆర్గానిక్ బెల్లం అనమాట ఇది. కొంచెం నీళ్ళు వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక అరకప్పు దాకా నీళ్ళు వేసుకోండి. పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. ఎందుకంటే మనం పాలతో ఉడికేస్తున్నాం కదా, అంతా కూడా బెల్లం వేసినప్పుడు విరిగిపోతుంది అనమాట. అందుకోసమని ఈ బెల్లాన్ని ఎలా కరిగించుకుంటే ఫైనల్లో మనం ఈ వాటర్ అనేవి దాంట్లో కలుపుకున్నామనుకో చక్కగా పాల తాలికలు చాలా బాగుంది. బెల్లం అయితే కరిగిపోయింది. ఈ నీళ్ళు పక్కన ఉంచుకుందాం. మనం చిన్న బాండి ఒకటి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఈ నేతిలో ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని వేపుకుందాం. పచ్చి కొబ్బరి ముక్కలు మధ్య మధ్యలో తగులుతూ చాలా రుచిగా ఉంటాయి అన్నమాట నేతిలో వేపుని. ఈ కొబ్బరి ముక్కలు బయటకు తీసుకున్నాం, కొంచెం నేతిలో వేగిపోయినాయి. ఇదే నేతిలో కొన్ని జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు మన పాల తాలికలు కూడా చక్కగా ఉడికిపోయినాయి అనమాట, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. చాలా బాగా ఉడికిపోయినాయి తాలికలు అనేవి. స్టవ్ కట్టేసుకున్నాక కొంచెం యాలకుల పొడి వేసుకోండి. అలానే మనం ముందుగా రెడీ చేసి పెట్టి ఉంచుకున్నాం కదా బెల్లపు నీళ్ళు వేసుకోండి. కప్పు అయితే సరిపోతుంది కరెక్ట్గా బెల్లం. ఒక్క చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఏ స్వీట్ అన్నా కానీ మనం ఒక చిటికెడు ఉప్పు వేసుకోవటం వల్ల ఆ స్వీట్ చాలా రుచిగా ఉంటుంది.
ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. నేతిలో వేయించుకొని ఉంచుకున్నాం కదా, అవి వేసుకుందాం. మన పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. చక్కగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకున్నాం నేతిలో వేపిని. చాలా బాగుంటుంది అనమాట. పాల తాలికలు అంటే చాలా కష్టం అనుకుంటూ ఉంటారు, కానీ సింపుల్గా ఈజీగా నేను మీకు చేసి చూపించాను కదా. ఇలా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా ఈజీగా కావాలంటే మన ఛానల్లో కుక్కర్లో చేసిన పాల తాలికలు ఉంటాయి, పది నిమిషాల్లో అయిపోతాయి అన్నమాట. మీరు అది కూడా కావాలంటే చూసి ట్రై చేయండి. ఇలా వేడివేడిగా మనం పాల తాలికలు వేసుకొని దీంట్లోకి కొంచెం కానీ ముద్దపప్పు వేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది అనమాట. ముద్దపప్పుతో పాల తాలికల కాంబినేషన్ చాలా బాగుంటుంది. పాల తాలికల్లో ముద్దపప్పు చాలా రుచిగా ఉంటుంది అనమాట. కంపల్సరీగా మీరు కూడా చూసి ట్రై చేసి ఇంటిల్ల పాదికి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారనమాట. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.